హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో మనం చూసినట్టయితే, మీరైతే ఆయన రాజ్యమును వెతకుడి అని చెప్పి వ్రాయబడిందండి. ఆమేన్, హల్లెలూయా. దీన్ని మనం గ్రీకులో చూసినట్టయితే బాసిలియా అని అంటారు. దీనికి అర్థము పాలన, రాజ్యము లేదా ఆధిపత్యాన్ని ఇది సూచిస్తుందండి. తరచుగా ఇది దేవుని రాజ్యాన్ని సూచించడానికి ఉపయోగిస్తారు. మనలో చాలా మందిని చూసినట్టయితే మొట్టమొదటిగా ఆయన రాజ్యమును వెతికే వారిగా ఉండరు. కానీ మనము ఏం తిందాము, ఏం తాగుదాము, ఏం ధరించుకుందాము అని చెప్పి ఎప్పుడూ ఆలోచించే వారిగా, వెతికే వారిగా ఉంటాము. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మొట్టమొదటిగా ఆయన రాజ్యమును మనం వెతికినట్టయితే ఇవన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అని చెప్పి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాజ్యమును వెతకడం అంటే ఆయనను మన హృదయంలో మొదటి స్థానంలో ఉంచడము, భౌతిక అవసరాలను తర్వాత స్థానంలో ఉంచడము. అంటే కేవలము ఏదో ఆదివారం మాత్రమే దేవుని మొదటి స్థానంలో ఉంచి మిగతా రోజులు మనము మనకు విచ్చలవిడిగా జీవించడం కాదు. కానీ ఆయనను ప్రతిరోజు మనం జీవించినంత కాలము మన హృదయంలో కేంద్ర స్థానంలో ఉంచేవారిగా ఉండాలి. భయమును, భీతిని, ఆందోళనను, లోభమును విడిచిపెట్టి మనము భౌతిక అవసరాల నిమిత్తము కాదు, కానీ ఆ పరలోక విలువల నిమిత్తం మనం జీవించే వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితాన్ని ఆశీర్వదిస్తూ మనల్ని సరైన దిశలో నడిపించేవాడిగా ఉంటాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.